మనం ప్రతి ఉదయం టీ, కాఫీతో రోజును ప్రారంభిస్తాం కదా! కానీ ఒక చిన్న మార్పు చేస్తే మన ఆరోగ్యానికి అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. అదేమిటంటే గోరువెచ్చని నీరు తాగడం. గోరువెచ్చని నీళ్లు తాగడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఉదయాన్నే లేవగానే ఒక గ్లాస్ గోరువెచ్చని నీరు తాగితే మన జీర్ణ వ్యవస్థ అంటే డైజెషన్ బాగుపడుతుంది. ఇది శరీరంలోని టాక్సిక్ను బయటకు పంపిస్తుంది, అంటే కంప్లీట్గా డీటాక్స్ చేస్తుంది. మెటబాలిజం పెంచుతుంది కాబట్టి వెయిట్ లాస్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. చర్మం కూడా గ్లో అవుతుంది, ఎందుకంటే లోపలి శుభ్రత బయటికి కనిపిస్తుంది. అందుకే ఇప్పటి నుంచి మీరు మార్నింగ్ లేవగానే హాట్ వాటర్ తాగడం స్టార్ట్ చేసుకోండి. టీకి బదులు కానీ కాఫీకి బదులు కానీ. ఒకవేళ టీ కాఫీలు తాగినా కూడా ఫస్ట్ అయితే హాట్ వాటర్తో స్టార్ట్ చేయడం అలవాటు చేసుకోండి. చూసారు కదా హాట్ వాటర్ వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయో. మీరు కూడా ఈ హాట్ వాటర్ని రోజు తాగడానికి ట్రై చేయండి. మరిన్ని హెల్త్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR health. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.